మంచిర్యాల కార్పోరేషన్ పరిధిలోని హమాలివాడలోని మరియు ఎంసీసీ CSI చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని చిన్నారులతో కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపిన మంచిర్యాల ఎమ్మెల్యే సతీమణి జిల్లా మాజీ డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావు. అనంతరం చర్చి పాస్టర్ గారు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి ఆ యేసుక్రీస్తు దేవుడి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఉండి మంచిర్యాల నియోజకవర్గాన్ని ఇంకా మరెన్నో అభివృద్ధి పనులను చేయాలని ప్రార్థన చేశారు.
వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది, వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది.
సందర్భంగా స్థానిక CSI చర్చ్కి రావడం జరిగింది. ఇక్కడ పాస్టర్ గారు ప్రత్యేక ప్రార్థన చేయడం జరిగింది. ఈ క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరి మనందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచానికి శాంతిని ప్రబోధించిన క్రీస్తు అనుయాయులందరూ కూడా ఈ రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఆనందంగా ప్రశాంతంగా జీవించాలి అని భగవంతుని ప్రార్థిస్తున్నాను.